శ్రీకాళహస్తి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు S C V నాయుడు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
నిన్న భోగి, ఈరోజు సంక్రాంతి. ఈ పండుగలు అందరికీ భోగభాగ్యాలు, ఐశ్వర్యాలు ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఈ మకర సంక్రమణం రోజున మకర సంక్రాంతి అంటారు. చాలా పుణ్యకాలం, పర్వదినం. మనం చూస్తే పూర్వీకం నుంచి ఇది వాతావరణంలో ఒక మార్పు, పంటంతా కూడా చేతికొస్తుంది, ఆనందంగా గడుపుతారు. ముఖ్యంగా పాడి. ఇప్పుడు కొంచెం కాలం మారింది. ఇంతకు ముందంతా ఎక్కడికక్కడ, ఇప్పుడు కూడా చాలా ఊర్లలో పశువులకి వాటిని అలంకారం చేయడం, ఆ విధంగా పశువులకు కూడా మంచి మేత చూసుకోవడం, ఇవన్నీ కూడా చేస్తుంటారు పశువుల పండుగను కూడా. ఈ పండుగలన్నీ మనకు ప్రకృతి పరంగా మనకు తరతరాలుగా వచ్చేటటువంటి ఒక పద్ధతిలో మనం జరుపుకుంటూ ఉంటాం. మరి మనం చూస్తే దీన్నే అనాదిగా వచ్చే దీని కాబట్టి ఇవన్నీ కూడా మనం మన పిల్లలకు కూడా నేర్పించాలి. వాళ్ళకు కూడా ఇవన్నీ నేర్పిస్తే వాళ్ళు కూడా ఒక పద్ధతి ప్రకారం ప్రకృతిలో ఈ హైందవత్వంలో ముఖ్యంగా మనం చూస్తే గోవును పూజిస్తాం, అదేవిధంగా కోడిల్ని, ఎద్దుల్ని పూజిస్తాం, నాగుల్ని, నాగుబావుల్ని పూజిస్తాం, చెట్లు పూజిస్తాం. ఈ ప్రకృతిలో ప్రతిదాన్ని పూజించేటటువంటి విధానాన్ని సనాతన ధర్మం, ప్రకృతి అన్నీ మనకు అందిస్తుంది. అందుకని మనందరం కూడా సుభిక్షంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలంటే మనం కూడా ప్రకృతిని ఎటువంటి ఆటంకాలు లేకుండా సుభిక్షంగా ప్రకృతి మనకు అందించాలని కోరుకుంటూ మరొక్కసారి మీకు మీ పిల్లలకి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, పాడి పంట, పిల్లలకి విద్య, అన్ని విధాల అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.